ఉదయాన్నే చలికి వణుకుతూ మార్కెట్కి వెళ్తే ఎటు చూసినా పాలకూరే కనిపించింది. కంటికి కలర్ఫుల్గా కనిపించిందని పాలకూర అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. నాకు ఆకుకూరతో ఎప్పుడు పప్పు చేసినా ఒక డౌట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అదేమిటి అంటే ఆకుకూర పప్పులో టమాటాలు వేస్తే కిడ్నీలో రాళ్ళు వస్తాయంటారు. నిజమా అబద్ధమా ఇప్పటికైతే నాకు తెలియదు. నేనైతే ఒక్కోసారి టమాటాలు వేసి చేస్తాను, ఒకసారి వేయకుండా చేస్తాను. టేస్ట్ అయితే రెండూ బాగుంటాయి నాకైతే. ఈ మధ్య ఏంటో ఆకుకూరలు నాకు తెగ నచ్చేస్తున్నాయి. ఓ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ అనుకుంటా నాకు తెలియకుండానే. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఆకుకూర ఏది కనిపించినా తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఫైనల్గా ఆకుకూర పప్పు అయితే ఈరోజు చేసేసాను. పొద్దు పొద్దున్నే ఈరోజు పప్పు అయితే చేసేసాను ఆ పాలకూరతో అయితే. ఇంతకీ ఆకుకూర పప్పులలో టమాటా వేసుకోవచ్చా వేసుకోకూడదా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. పప్పు అయితే చాలా టేస్టీగా అయితే కుదిరింది. పప్పు గుత్తి పెట్టకుండానే మెత్తగా అయితే ఉడికేసింది. తర్వాత తాలింపు అయితే వేసేసుకొని పప్పులో తాలింపు అయితే వేసేసాను. పప్పు అయితే చాలా టేస్టీగా అయితే కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.